తిరుమల తిరుపతి దేవస్థానంతోనే ప్రారంభం కావాలి ప్రఖ్యాళన ప్రసాదం దీని లేకపోతే పరిశుభ్రత అన్నిటికీ తిరువకాన్ని చేశారు తిరుమల ఒక పవిత్రమైన దివ్యక్షేత్రం ఈ పవిత్రమైన దివ్యక్షేత్రాన్ని అపవిత్రం చేయడం అవి కాదు మనకి తిరిగి పుస్తకాల్లో చదువుతాం వైకుంఠానికి పోవాలని కోరుకుంటాం చనిపోయిన తర్వాత ఆ సమయంలో ఇక్కడికి వచ్చి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటే వైకుంఠంలో ఉన్న అనుభూతి కలుగుతుంది నేను ఎన్నో స్థానం ఫీల్ అయ్యా ఇప్పుడు కూడా ఫీల్ అవుతున్నా అందుకే నేను ఇక్కడికి వచ్చినప్పుడు అన్ని విషయాలు నచ్చిపోయి ఒక పవిత్రమైన భావంతో పోవాలి ఒకే శ్లోకం ఉండాలి వెంకటరమణ గోవింద గోవింద తప్ప ఓం నమో వెంకటేశాయ తప్ప వేరే శ్లోకే ఉండకూడదు వేరే వ్యక్తిని అప్పురాకూడదు ఆ పేరుతోనే మొత్తం పరిశ్రమ చేస్తాం మళ్ళీ భారతదేశం కాకుండా ప్రపంచం మొత్తం అభినందించే విధంగా ఈ టీజీని తీర్పుదిద్దామని తెలియజేసుకుంటూ